సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు ఎప్పుడూ ఆసక్తికరంగా మారుతూ ఉంటాయి. అది మనందరికీ తెలుసు. మనం కూడా ఎప్పుడు నెట్టింట్లో తెగ వెతికేసుకుంటూ ఉంటాము, అందులోనూ స్టార్ హీరోలకు సంబంధించినవైతే. అయితే అలా ఈ మధ్యకాలంలో హాట్ టాపిక్గా నిలిచిన వార్త ఏదో కాదు, నాగ చైతన్య మరియు శోభితాలు ఇద్దరు అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్న వార్త. అన్నపూర్ణ స్టూడియోస్లో డిసెంబర్ నాలుగవ తారీఖున రాత్రి ముహూర్తంలో ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి ఎంతో చక్కగా కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో చాలా తెలుగు సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి జరిగింది. మొత్తానికి నాగ చైతన్య మరియు శోభితా ధూళిపాళలు భార్యాభర్తలుగా మారి వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టారు. అయితే ఇలాంటి నేపథ్యంలో మనం కూడా ఎన్నో రకరకాల విషయాలు వీళ్ల పెళ్లికి సంబంధించినవి, మళ్ళీ ఇంకొకసారి వాళ్ళ వ్యక్తిగత జీవితాలతో ముడిపడి ఉన్న కొన్ని ఆసక్తికరమైన విషయాలని మీ ముందుకు తీసుకొస్తూనే ఉన్నాము. ఇక ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తున్న ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం అదేంటో తెలిస్తే మీరందరూ నోరెళ్ళ పెడతారు. పైగా స్వయంగా అక్కినేని నాగ చైతన్య గారే తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాన్ని, అంటే తన కుటుంబం గురించి, పెళ్లి తర్వాత తను ఎలాంటి జీవితాన్ని చూడాలనుకుంటున్నాడో అంటూ తాను స్వయంగా మాట్లాడుతూ వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ఇప్పుడు నాగ చైతన్య పెళ్లి తర్వాత వెలుగులోకి వచ్చి నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. అంటే నాగ చైతన్య శోభిత ధూళిపాల ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత నాగ చైతన్య మాట్లాడాడు అనుకోవాలి. అది ఎలాగయ్యా అంటే, స్టార్ హీరో రానా గారు, ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. దగ్గుపాటి వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టినప్పటికీ Tollywood లో మాత్రమే కాదు బాలీవుడ్లోనూ హాలీవుడ్ రేంజ్కి ఎదిగిన హీరో. నటనకి అవధులు లేవు అన్నట్లుగా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రల్లో కూడా నటించే ఓ వర్స్టైల్ యాక్టర్ రానా దగ్గుబాటి గారు అని చెప్పాలి. అయితే అయితే అలాంటి రానా దగ్గుబాటి గారు వెండితెర మీద మాత్రమే కాకుండా ఈ మధ్య కాలంలో ఓటీటీ ప్లాట్ఫామ్స్లో కూడా కనిపించి అలరిస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా ఆయన ఓ ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్లో ఆయన సొంతంగా ఓ స్టార్ టాక్ షోని స్టార్ట్ చేశారు. ఇప్పటికే ఇండస్ట్రీకి సంబంధించిన పలువురు సినీ సెలబ్రిటీలను పిలిపించి కూర్చోబెట్టుకుని చాలా క్యాజువల్గా మాట్లాడుతూ, ఆ క్యాజువల్ టాక్లో కొంత ఫన్ని క్రియేట్ చేస్తూ రకరకాల ప్రశ్నలు అడుగుతూ సాగిపోయే ఈ టాక్ షో ఇప్పటికే మంచి టీఆర్పీ రేటింగ్స్ని సొంతం చేసుకుంది. అలాంటి టాక్ షోలో ఈసారి రానా గారు మొట్టమొదటిసారిగా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటే ఎలా ఉంటుందో తెలుసా, కబుర్లు వినాలని అనుకుంటున్నారా, అయితే జాయిన్ అయిపోండి అంటూ ఆయన తన ఫ్యామిలీ మెంబర్స్, ముఖ్యంగా తన సిస్టర్స్తో, తన కజిన్స్తో, తన వైఫ్ని, అంతేకాకుండా తన బెస్ట్ ఫ్రెండ్ మరియు బావ అయిన హీరో నాగ చైతన్యాన్ని కూడా పిలిపించి, అందరినీ పిలిచి అందరితో కబుర్లు చెప్తూ సరదాగా ఎన్నో ప్రశ్నలు అడుగుతూ మనకు తెలియని విషయాలను కూడా అందరితో షేర్ చేసుకుంటూ వచ్చారు ఆ టాక్ షోతో. ఇక ఈ టాక్ షోలో నాగ చైతన్య కూడా గెస్టే. అయితే గెస్ట్గా వచ్చిన తన భావంతో కబుర్లు చెప్తూ, ఇంకేంటి ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, ఇక మ్యారీడ్ లైఫ్ ఎలా ఉండాలనుకుంటున్నావు అంటే నాగ చైతన్య మొట్టమొదటిసారిగా తన మ్యారీడ్ లైఫ్ ఎలా ఉండాలనుకుంటున్న విషయాన్ని వెలుగులోకి తీసుకురావడం చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. ఇక నాగ చైతన్య చెప్పుకొస్తూ, పెళ్లి తర్వాత నా జీవితం ఎలా ఉండాలి అంటే నా ఫ్యామిలీయే నాకు బలం. ఇక నాకు కూడా ఓ ఇద్దరు పిల్లలు అంటే ఏంటి, పిల్లలు సంసారం, వాళ్ళతో హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నాను అంటే రానా గారు ఏంటి వెంకి మామలు పిల్లలు కావాలనుకుంటున్నావా అంటే అంతమంది పిల్లలు వద్దు, ఓ ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి అమ్మాయి ఉంటే చాలు. అబ్బాయి అయితే వాడిని మంచి రేసర్ని చేస్తాను, అమ్మాయి అయితే అమ్మాయికి అభిరుచులు ఏంటి, దాని టేస్ట్లు ఏంటో కనుక్కొని అలాంటి వాటిల్లోనే సపోర్ట్ చేస్తూ వస్తాను. నా పిల్లలతో కలిసి నా చిన్నప్పటి మెమరీస్ అన్నిటినీ గుర్తు చేసుకోవాలనుకుంటున్నాను. నా చిన్ననాటి జ్ఞాపకాలతో ముడిపడి ఉన్న కొన్నింటిని వాళ్ళతో కలిసి ఎంజాయ్ చేయాలన్నదే నా జీవితం. యాభై ఏళ్ళు వచ్చేసరికి పిల్లలతో కలిసి చాలా హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నాను బావా అంటూ ఎంతో ఎమోషనల్గా కనెక్టెడ్గా ప్రాక్టికల్ లైఫ్కి దగ్గరగా ఉండున్నట్లుగా ఆయన మాట్లాడిన తీరు, అందులోనూ శోభితాని పెళ్లి చేసుకున్న తర్వాత వెలుగులోకి రావడంతో అర్థమైపోయింది నాగ చైతన్య శోభిత పెళ్లి తర్వాత వాళ్ళ వైవాహిక బంధం ఎలా ఉండబోతోందో, నాగ చైతన్య నాగ చైతన్యకి పిల్లలంటే ఎంత ఇష్టమో అంటే చెప్పకనే చెప్తున్నాడు నాగ చైతన్యకి ఇద్దరు పిల్లలు కావాలి అని. అదండి అసలు సంగతి. మరి ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే పెళ్లి చేసుకుని వైవాహిక బంధంలోకి అడుగు పెట్టబోతున్న నాగ చైతన్య తన పిల్లల విషయంలో ముందే ఓ సంచలనాత్మకమైన నిర్ణయం తీసేసుకున్నారన్నమాట.
అలా.
ఆయన కుటుంబం ఎలా ఉండబోతోంది, తనకి ఎంతమంది పిల్లలు కావాలి అన్న విషయాన్ని తాను గెస్ట్ గా వెళ్ళిన రానా టాక్ షోలో మాట్లాడుతూ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.